తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకని ఒక కొత్త చరిత్ర రాయడానికి ఈ నందికొట్కూరే ప్రారంభం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్క వ్యక్తిని, ప్రతి ఒక్క ఇంటిని, ప్రతి ఒక్క ఊరిని, ప్రతి ప్రాంతాన్ని నాశనం చేసిన వ్యక్తి ఎవరు తమ్ముళ్ళు? ఏ వర్గమైనా ఆనందంగా ఉన్నారా మీలో? యువత మీరు ఆనందంగా ఉన్నారా? రైతులు మీరు ఆనందంగా ఉన్నారా? బీసీలు మీరు ఆనందంగా ఉన్నారా? ముస్లిం సోదరి సోదరులారా మీరు ఆనందంగా ఉన్నారా? ఏంటి పరిపాలన? చెత్త పరిపాలన, అవునా కాదా? నేను అడుగుతున్నా ఈ యొక్క నందికొట్కూరులో సైకో జగన్కు తెలిసింది రద్దులు, గుద్దులు, బొక్కుడు, నొక్కుడు, కూల్చివేతలు, దాడులు, కేసులు. ఇది కాకుండా ఒక్క మంచి పని చేశాడా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. మీ నందికొట్కూరుకు చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. రాష్ట్రానికి చేశాడా అని నేను అడుగుతున్నా. కర్నూలుకు చేశాడా అని అడుగుతున్నా. రాయలసీమకు చేశాడా అని అడుగుతున్నా. నేను ఇక్కడ సవాలు విసురుతున్నా. నేనేం చేశానో వినండి. అతను చెయ్యలేదు కాబట్టి దోషి కింద ప్రజా కోర్టులో నిలబెట్టి శిక్ష వేసే బాధ్యత మీదే. తమిళలో ఈ జిల్లాను ఒకసారి తీసుకుంటే ఇక్కడే తంగడంచలో నేను ఆ రోజు మెగా సీడ్ పార్క్ ని విత్తనాలు అభివృద్ధి చేయడానికి, ప్రపంచానికి సరఫరా చేయడానికి సీడ్ క్యాపిటల్, అది భారతదేశానికి సీడ్ క్యాపిటల్ గా తంగడంచన చెయ్యాలని నేను ముందుకు పోయాను తమ్ముళ్ళు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అది వచ్చుంటే ఇక్కడ రైతాంగానికి ఆదాయం పెరిగేది. మీరు పండించే పట్ట పంట విత్తనాలుగా మారి ప్రపంచానికి వెళ్ళుంటే మీ ఆదాయం పెరిగేది, పరిశ్రమలు వచ్చేటివి. పరిశ్రమల ద్వారా ఈ యువత ఎక్కడికి పోయే పని లేకుండా మీ ఊర్లోనే ఉద్యోగాలు వచ్చేటివి. తంగడంచలో ఈరోజు వచ్చిందా నేను అడుగుతున్నా. నేను అమెరికాలో బెస్ట్ యూనివర్సిటీ అయ్యేవా, ఆ యూనివర్సిటీ టైఅప్ కూడా చేశా. ఒక దుర్మార్గుడు, దుష్టుడు నేను ఒక ఎంఓయూ చేశానని మీ పొట్టగొట్టిన వ్యక్తి ఈ సైకో జగన్మోహన్ రెడ్డి.
రెండోది, అక్కడనే మూడు వందల అరవై ఐదు కోట్లతో జైన్ ఇరిగేషన్ కి ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు. ఆ ప్రాజెక్ట్ వల్ల అన్ని కూడా నర్సరీ మొత్తం తయారు చేసి, బనానా కానీ అరటి కానీ అన్ని కూడా తయారు చేసి, మైక్రో ఇరిగేషన్ ఒక ఆదర్శంగా చేసి బ్రహ్మాండంగా రాయలసీమని హార్టికల్చర్ హబ్గా తయారు చేసి మీ ఆదాయాన్ని నాలుగైదు రెట్లు పెంచాలని చెప్పి ఆలోచించారు. ఈరోజు ఆ డ్రిప్ ఇరిగేషన్ వచ్చిందా అని అడుగుతున్నా, జైన్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ వచ్చిందా అని అడుగుతున్నా. ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే ఇక్కడనే ఈరోజు ముచ్చుమర్రి, తమ్ముళ్ళ ముచ్చుమర్రి ఎవరు పూర్తి చేశారని అడుగుతున్నా. ఈరోజు మీరు ఒకసారి చూస్తే ముచ్చుమర్రి పూర్తి చేసి పన్నెండు పంపులు పూర్తి చేసి రాయలసీమకు నీళ్లు ఇవ్వడానికి నేను ఆ రోజు శ్రీకారం చుట్టాను. ఇలాంటి ఒకటి రెండు ప్రాజెక్టులు కాదు, ఇంకో పక్క ఓర్వకల్లు ఇండస్ట్రీస్ కోసం ముప్పై వేల ఎకరాలు పెట్టి బ్రహ్మాండంగా ఇండస్ట్రియలైజేషన్ తీసుకురావాలని ఇస్పాత్ స్టీల్ కూడా తీసుకొచ్చి పెట్టాను. ఇంకో పక్క ఇక్కడనే ఓర్వకల్లో ఎయిర్పోర్ట్ కట్టించాను నేనే. ఒక్క సంవత్సరంలో ఎయిర్పోర్ట్ కట్టించి ఇక్కడి నుంచి ఎయిర్ కార్గో ద్వారా మీరు ఉత్పత్తి చేసే వ్యవసాయ ఉత్పత్తులు కూడా విదేశాలకు ఎగుమతి చేయడానికి శ్రీకారం చుట్టాను. ఇంకో పక్క సోలార్ పార్కు చూశారు. దేశంలోనే కాదు, ఆ రోజుట్లో ఏషియా ఏషియాలోనే అతిపెద్ద సోలార్ పార్కు కూడా తీసుకొచ్చారు. సోలార్ పార్కు ద్వారా ఎండుంటే కరెంట్ వస్తుంది, సాయంత్రం అయితే కరెంట్ ఉండదు. దీనికి కావలసినట్టు విండ్ మిల్స్ పెట్టించారు. అదే కాకుండా పంపుడ్ ఎనర్జీ అని నీళ్లు పైకి లిఫ్ట్ చేసి పీక్ లోడ్ ఫ్యాక్టర్ బ్యాలెన్స్ చేయడానికి, ఇరవై నాలుగు గంటలు కరెంట్ రావడానికి పంపుడ్ ఎనర్జీకి శ్రీకారం చుట్టారు. నేను అడుగుతున్నా, ఇవన్నీ ఉన్నాయా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇవన్నీ కానొచ్చుంటే హైదరాబాద్కి కర్నూలు, నందికొట్కూరు ఒక సెటిలైట్ టౌన్షిప్ గా తయారయ్యేది. ఈ పిల్లలకు ఉద్యోగాలు వచ్చేటివి. ఈరోజు ఇలాంటి రాయలసీమ ద్రోహిని, నందికొట్కూరుకు అన్యాయం చేసిన వ్యక్తిని క్షమిస్తారా మీరు మిమ్మల్ని అడుగుతున్నా.
ఇంకా మీకేమైనా ఆస్తులున్నాయని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ యొక్క జగన్ మీరు చూస్తే ఒక సైకో, ఒక అహంకారి, ఒక విధ్వంసకారుడు, ఒక దోపిడీదారుడు. అతను తయారై ఊరుకొక సైకోని తయారు చేశాడు. ఇక్కడ కూడా ఇంకొక సైకో, పిల్ల సైకో ఒకడు తయారయ్యాడు. నేను అడుగుతున్నా, ఒక ముఖ్యమంత్రి ఎన్నికల్లో ఓట్లు వేయించుకోవడం కాదు, ఎన్నికల్లో తిరిగాడా లేదా మీ దగ్గరికి? తల మీద చేయి పెట్టాడా లేదా? బుగ్గలు నిమిరాడా లేదా? ముద్దులు పెట్టాడా లేదా? ఎన్నికయిన తర్వాత పరదాలు కట్టుకొని తిరుగుతూ గుద్దుడే గుద్దుడు, పిడిగుద్దులు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి వ్యక్తి ముఖ్యమంత్రికి అర్హత ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ జీవితాలను నాశనం చేశాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. పరిపాలన చేత కాదు. నేను అడుగుతున్నా, మీరేం చేశారంటే డ్రైవింగ్ చేతగాని వాడికి డ్రైవర్గా ఇచ్చేశారు. అతను మామూలుగా డ్రైవింగ్ కాదు, రివర్స్ డ్రైవింగ్ పెట్టాడు. అసలే డ్రైవింగ్ తెలియదు, రివర్స్ డ్రైవింగ్ రివర్స్ గేర్లో బండి తోలడం మొదలుపెట్టి మీ జీవితాలను సర్వనాశనం చేసిన వ్యక్తి ఈ సైకో జగన్. అవునా కాదా మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. నాకెవరి మీద కోపం లేదు, నా బాధంతా మీకు అన్యాయం జరిగిందని. మీరు ఒకసారి చూడండి, ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో. నేను కూడా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాను. పరిపాలన తెలిసిన వ్యక్తిని. ఈరోజు హైదరాబాద్ నగరాన్ని మీరు చూశారు. ఏం తమిళలో హైదరాబాద్ నగరం ప్రపంచంలోనే మేటైన నగరంగా తయారవుతా ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరు దానికి కారణం? ఎవరేశారా ఫౌండేషన్? ఎవరు ప్రారంభించారా అభివృద్ధి? ఇక్కడుండే ముస్లిం సోదరులు ఆలోచించండి. హైదరాబాద్ లో ముప్పై పర్సెంట్ ముస్లిమ్స్ ఉంటారు ఓల్డ్ సిటీలో. ఎప్పుడైతే ఎయిర్పోర్టు ఓల్డ్ సిటీ పక్కనే వచ్చింది, ఔటర్ రింగ్ రోడ్డు వచ్చింది, అభివృద్ధి అయ్యింది, అందరూ అభివృద్ధి అయ్యారు. ముస్లిమ్స్ అభివృద్ధి అయ్యారు, హిందువులు అభివృద్ధి అయ్యారు, అక్కడుండే వాళ్ళు అభివృద్ధి అయ్యారు, బయట వాళ్ళు వచ్చారు. అది సంపద సృష్టించే మార్గం. ఈరోజు ఈ ముఖ్యమంత్రికి సంపద సృష్టించడం తెలియదు.
సంపద సృష్టించకుండా మీకు పది రూపాయలు ఇస్తాడు, వంద రూపాయలు పన్నులేస్తాడు, వెయ్యి రూపాయలు దోచేస్తాడు. ఒక దోపిడీ దొంగ మీకు అవసరమా లే అని అడుగుతున్నా. మాట్లాడితే బటన్ నొక్కానంటాడు. నువ్వు బటన్ నొక్కిందెంత, బొక్కిందెంత, నువ్వు దోచేసిందెంత సమాధానం చెప్పమని అడుగుతున్నా ఈ నందికొట్కూరులో. తమ్ముళ్ళు మీరు ఒకసారి ఆలోచించండి. బటన్ నొక్కడానికి ముఖ్యమంత్రి అవసరం లేదు. రాయలసీమని హార్టికల్చర్ హబ్గా తయారు చేయాలంటే ఒక విజన్ ఉండాలా, మీ ఆస్తులు పెంచాలా, మీ ఆదాయాన్ని పెంచాలా. అది జరగాలంటే నీళ్లు ఇవ్వాలా. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ ఏదైతే నీళ్లు వస్తాయో ముచ్చుమర్రి నుంచి, శ్రీశైలం నుంచి, హంద్రీనీవా మల్యాల నుంచి ఈ నీళ్లు నా కుప్పం నియోజకవర్గానికి కూడా వస్తాయి తమ్ముళ్ళు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. బనకచర్ల బ్యాలెన్సింగ్ రిజర్వాయర్, ఇది రాయలసీమకు గుండెకాయ. అలాంటి గుండెకాయ అన్ని ఇక్కడే వస్తాయి. నగిరి గాలేరు ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది, హంద్రీనీవా ఇక్కడి నుంచి వెళ్తుంది, కేసీ కెనాల్ వెళ్తుంది, తెలుగు గంగ వెళ్తుంది. కానీ మీకు మాత్రం నీళ్లు లేవు. అదే నా ఆవేదన. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, శివానంద రెడ్డి గారు ఎంతైతే పట్టుదలగా ఉన్నారో, ఒకప్పుడు బైరెడ్డి కూడా ఇదే మాదిరిగా పోరాడాడు. ఇప్పుడు ఇద్దరు నాయకులు వచ్చారు మీకు. ఆయన కుమార్తె శబరి, తండ్రికి తగ్గ బిడ్డ. చూశాను. ఈరోజు నాకు ఒక బాధ్యత ఉంది, శివానంద రెడ్డి గారికి న్యాయం చేయాలి, జనసూర్యుని గెలిపించుకోవాలి. తంపింగ్ మెజారిటీతో ఒక ఆడబిడ్డ నంది కొట్కూరు ఆడపడుచు ఢిల్లీ పార్లమెంటుకు పంపించాలి. ఇక్కడ రెండున్నాయి, ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే, ఇద్దరిని పంపిస్తే తమిళలో మీ పనులు కూడా చాలా సులభం అయిపోతాయి. ఇప్పుడే అన్నాడు శివానందరెడ్డి గారు ఒక మాట, మీరు ఎన్ని వేల మెజారిటీ ఓట్లు వస్తే ఇంటూ త్రీ టీ ఎకరాలకు నీళ్లు.
సిద్ధమా అని అడుగుతున్నా, రెడీగా ఉన్నారా అని అడుగుతున్నా. మీకు అభివృద్ధి కావాలన్నా మోసకారి మాటలు కావాలని అడుగుతున్నా. అభివృద్ధి కావాలంటే గట్టిగా చెప్పండి కావాలి అని. నా ఆలోచన ఎప్పుడు కూడా అభివృద్ధి జరగాలి, సంపద సృష్టించాలి, ఆదాయాన్ని పెంచాలి. పెంచిన ఆదాయం ఈ సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఈ పేదవాళ్లకు పెంచాలి. అదే నా అభిమతం, అదే నా యొక్క బ్రాండ్ అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. కోరికలు సాధించుకోవాలన్నా లేదా అంటే మనం అందరం కోరికలు చంపుకొని ఈ సైకోకి బానిసలుగా ఉండాలంటే అది సాధ్యమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. ఇది న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. సాగుని బ్రతికించుకోవాలి, రైతును రాజు చేయాలి. అందుకే అన్నదాత కార్యక్రమాన్ని తీసుకొచ్చాం. ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం చేసి మళ్ళీ రైతు సబ్సిడీస్ అన్ని ఇచ్చి రైతును బతికించే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. తమలో ఇక్కడ ఉన్నారు మా ఆడబిడ్డలు అందరూ ఉన్నారు. ఏమమ్మా మీరే చెప్పండి, మీ ఆదాయం పెరిగిందా అని అడుగుతున్నా, ఖర్చులు పెరిగాయా లేదా అని అడుగుతున్నా, ఎవరైనా సరే మీ జీవన ప్రమాణాలు బాగున్నాయని అడుగుతున్నా. రెండు వేల పద్నాలుగు కంటే ఈరోజు మీ జీవన ప్రమాణాలు మెరుగైనాయా అని అడుగుతున్నా మిమ్మల్ని. అందరూ అప్పుల పాలయ్యారా లేదని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు, ఇప్పుడే మా తమ్ముడు తీసుకొచ్చాడు క్వార్టర్ బాటిల్ మందు బాబు. ఏంటి అన్యాయం? అరవై రూపాయలు క్వార్టర్ బాటిల్ అది అవునా కాదా? ఇప్పుడు ఎంత అది? రెండు వందల రూపాయలు అవునా కాదా? నాసి రకం అవునా కాదా? ఇక్కడ పిల్ల సైకో తెలంగాణ నుంచి మద్యం చేస్తున్నాడా లేదా? డోర్ డెలివరీ ఇస్తున్నాడా లేదా? అంటే ఏమనుకుంటున్నారు మీరు? అంటే ఈ పేదవాళ్ళని సర్వనాశనం చేసి నాసిరకం మద్యమిచ్చి జలగమార్గా మీ రక్తాన్ని తాగి మిమ్మల్ని అనారోగ్యం పాలు చేసి ఆడబిడ్డల తాళిబొట్టు తెంచేసిన దుర్మార్గుడు ఈ సైకో అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అది నా బాధ, అదే నా కోపం. ఈరోజు మాట్లాడుతున్నారు, ఏం తమ్ముళ్ళు హత్యా రాజకీయాలు నేను ఎప్పుడన్నా చేశానా అని మిమ్మల్ని అడుగుతున్నా, నాకు తెలుసా అని మిమ్మల్ని అడుగుతున్నా. రాయలసీమలో ముఠాలు అణిచివేసే నాయకుడు నేనే అవునా కాదా అని అడుగుతున్నా.
హైదరాబాద్ లో మత సామరస్యాన్ని కాపాడింది నేనే. మత విద్వేషాలు కంట్రోల్ చేసిన పార్టీ, తీవ్రవాదుల పైన పోరాడిన పార్టీ, రౌడీలనే వాళ్ళు లేకుండా చేసిన పార్టీ. ఇప్పుడు రాజకీయ రౌడీలు తయారయ్యారు, ఊరుకోక సైకో తయారయ్యాడు. నేను ఒకటే నందికొట్కూరులో మీకు హామీ ఇస్తున్నా, మళ్ళీ వస్తానే రాజకీయ రౌడీల్ని తుంగలో దొక్కేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. రాజకీయం అంటే సేవాభావం, ప్రజలకు అండగా ఉండడం, ప్రజల్ని అణగదొక్కడం కాదు. కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ దాంకున్నా మిమ్మల్ని పట్టకొచ్చి ప్రజా కోర్టులో శిక్షించే బాధ్యత నాదని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. తమ్ముడు, ఇప్పుడు చెప్పండి మీరంతా, ఒక పక్క మద్యం రేట్లు పెంచాడు, పెద్ద ఎత్తున లూటీ చేశాడు, చేశాడా లేదా? ఇంకో పక్క ఇసుక, మీ రివర్లో ఇసుక దొరుకుతుంది, దొరుకుతుందా లేదా? మీకు అందుబాటులో ఉందా? ఒకప్పుడు వెయ్యి రూపాయలు ఒక ట్రాక్టర్, ఇప్పుడు ఎంత? ఐదు వేలు. ఈ ఊరు ఇసుక ఈ ఊర్లో దొరకదు, హైదరాబాద్లో దొరుకుతుంది, బెంగళూరులో దొరుకుతుంది, అవునా కాదా? అంటే ఎంత దుర్మార్గం అంటే, మన ఊరు ఇసుక, మన ఇంటి ముందు నుండే ఇసుక మనం వాడుకోవడానికి వీల్లేదు. ఈ దొంగలు దోచుకొని భవన నిర్మాణ కార్మికుల్ని పూర్తిగా నాశనం చేసిన వ్యక్తులు వీళ్ళని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను అడుగుతున్నా, కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా అని అడుగుతున్నా, పెంచాడా లేదని అడుగుతున్నా, నేను పెంచానా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఎప్పుడు కూడా కరెంటు విషయంలో రిఫార్మ్స్ తీసుకొచ్చింది నేనే తొంభై తొమ్మిదిలో. మిగులు కరెంటు సాధించింది నేనే. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ చూస్తే ఇరవై రెండు మిలియన్ యూనిట్లు కరెంటు కొరతుంటే నాలుగు నెలల్లో కరెంటు మిగులు సాధించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఒకటే మాట చెప్తున్నాను, నేను కరెంటు ఛార్జీలు పెంచకుండా మీకు అందుబాటులో ఉండే విధంగా కరెంటు తీసుకొచ్చే బాధ్యత మాదే. మీ ఊర్లోనే కరెంటు తయారు చేసుకోవచ్చు, మీ ఇంటి మీదనే కరెంటు తయారు చేసుకోవచ్చు. పక్కనే సోలార్ పార్క్ ఉంది, మీ పొలం దగ్గరనే మీరు కరెంటు తయారు చేసుకోవచ్చు, మీరు ఆ కరెంటు వాడుకోవచ్చు, మిగిలిన కరెంటు మాకు ఇవ్వచ్చు. ప్రభుత్వం కూడా నంది కొట్కూరులోనే ఒక టవర్ కట్టి అక్కడి నుంచి స్కిల్ డెవలప్మెంట్ చేసి వర్క్ స్టేషన్స్ క్రియేట్ చేసి ఉపాధి కల్పించే బాధ్యత నాది అని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఒక్కొక్కసారి ఒక విజన్ ఉండాలి. నన్ను అందరూ అంటారు నువ్వు ముప్పై ఏళ్లకు ముందే ఆలోచిస్తావని. అదే నా ప్రత్యేకత. ముప్పై ఏళ్లకు మరి ప్రపంచంలో ఏం జరుగుతుందో అది చెప్పడం నా ప్రత్యేకత. అదే విజన్ మీరు చూస్తే ఇరవై ఐదేళ్లకు మునుపు నేను నాలెడ్జ్ ఎకానమీ చెప్తే ఈరోజు హైదరాబాద్ దానికి ప్రతిరూపంగా ఉండి ప్రపంచంలోనే భారతదేశం ఒక అగ్రదేశంగా తయారవుతుందంటే అది మనకుండే సత్తా. దాని మీద నేను ఇంకోటి కూడా ఆలోచించాను. పేదరికం లేని సమాజాన్ని చూడాలనేది నా ఆశయం. ఆ విషయం కూడా నేను చెప్తాను మీకు. తమ్ముళ్ళు, ఉద్యోగస్తులందరికీ హామీ ఇస్తున్నా, ఆరు లక్షల మంది ఉద్యోగస్తులకు హామీ ఇస్తున్నా, మెరుగైన పిఆర్సీ ఇస్తా, డిఏలు టీఏలు ఇస్తా, మీ ప్రావిడెంట్ ఫండ్ మీకు ఇస్తా, మిమ్మల్ని గౌరవంగా చూసే విధానానికి శ్రీకారం చుడతా, టీచర్లందరికీ గౌరవం ఇచ్చి మళ్ళా మీరంతా తల్లి తండ్రి గురువు అనే నినాదానికి శ్రీకారం చుట్టే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. వ్యవస్థల్ని నాశనం చేశారు. తమ్ముళ్ళు, ఒక విషయం అడుగుతున్నా, ఇక్కడ నందికొట్కూరులో నాకు తెలియకుండా మా తమ్ముళ్ళు అయితే గులకర్రాయి దెబ్బకు అందరూ కూడా బ్యాండేజ్ చేసుకొని వచ్చేసారు. ఏం తమ్ముళ్ళు ఇంకా మీకు మానలేదా అని అడుగుతున్నా. ఇంకా మా తమ్ముళ్ళకి ఆ గులకరాయి దెబ్బ మానలేదు. ఏం తమ్ముళ్ళు గులకరాయి ఎక్కడన్నా చూసారా? చూడలేదు. కానీ తమ్ముళ్ళకు దెబ్బ తగిలింది అంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, డ్రామాల రాయుడు, సానుభూతి రాయుడు. మీ ఎటువంటి వాడంటే ఈ ముఖ్యమంత్రి. మీరు చూశారు ఒక విషయం, నేను అడుగుతున్నా, బాబాయిని గొడ్డలతో చంపింది ఎవరు తమ్ముళ్ళు? ఊకిల్డ్ బాబాయ్, ఊకిల్డ్ బాబాయ్, ఊకిల్డ్ బాబాయ్. తెలుసు అంటే చేలు పైకి ఎత్తండి తమ్ముళ్ళు, మీకు అందరికీ తెలుసు. కేసు ఎవరి పైన పెట్టాడు? సునీత పైనే కేసు పెట్టేశాడు. అంటే వివేకానందరెడ్డి కూతురు మా నాన్నకు అన్యాయం జరిగింది న్యాయం చేయమని అడిగితే ఆవిడ్నే నిందితురాలుగా చేసి ఆవిడ మీదనే కేసులు పెట్టి వేధించే సైకోని మీరు చూశారు కదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. చూశారు కదా? ఇంకా మీకు రోషం రాలేదా అని అడుగుతున్నా. ఈ డ్రామాల రాయుడిని పంపిస్తారా లేదని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. పోయిన ఎలక్షన్లో కోడి కత్తి డ్రామా, నేనంట ఆయన్ని చంపడానికి కోడి కత్తి తీసుకుపోయి పొడిచిపోయానంట.
నిన్న గులకరాయ్ హత్యా ప్రయత్నం నేనే చేశానంట. ఇప్పుడు మళ్ళా ఆ ఉన్నాడు అక్యూజుడు రెండు ఏ టూ ఉన్నాడు. నిన్న ఆయన సతీమణి మాట్లాడుతా ఉంది, నేనేదో జగన్మోహన్ రెడ్డి చంపేయడానికి ప్రయత్నం చేస్తున్నానంట. ఏం చెప్తున్నారా వీళ్ళు, నాకైతే అర్థం కాల. బుద్ధి జ్ఞానం లేకుండా రాజకీయాలంటే హత్యలు కాదు, హత్యలు చేసే వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తేది నా విధానం. అలాంటి వాళ్ళని తుదముట్టిస్తా, మళ్ళా తిరిగి హత్యలు చేయకుండా అబద్ధాలు బొంకకుండా చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అంటే చంపడం, వేరే వాళ్ళపైన వేసేయడం, వాళ్ళందరినీ శిక్షించడం, వీళ్ళు తప్పించుకోవడం, ఎప్పటికప్పుడు హత్యలు చేస్తూ ముందుకు పోవడం వీళ్ళ ప్రవృత్తి, వీళ్ళ వృత్తి. ఇది జరగడానికి వీలు లేదని ఈ నందికొట్కూరు సభలో అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. దుర్మార్గమైన ఆలోచనలు, అభివృద్ధి చేయకుండా మన అటెన్షన్ డైవర్ట్ చేసి కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి చలిగాల్చుకునే రకాలు ఇవన్నీ. నేను రాయలసీమ వాదిని, ఈ గడ్డ మీద పుట్టా, అవునా కాదా తమ్ముళ్ళోని మిమ్మల్ని అడుగుతున్నా. నేను ఈరోజు సామాజిక న్యాయానికి కట్టుబడి ఉన్నా. ఈరోజు కర్నూలు జిల్లాలో చూడండి, బోయ కులస్తులు ఎక్కువగా ఉన్నారు. ఇద్దరు బోయస్తులకి, బోయ కులాలకి ఎమ్మెల్యేలుగా ఇచ్చాను. అనంతపూర్లో ఇద్దరికి ఇచ్చాను, ఒక ఎంపీని పెట్టాను. అంటే బోయ కులస్తులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఒక ఎంపీని నలుగురు ఎమ్మెల్యేలు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కురబ కులస్తులు ఎక్కువ ఉంటే వాళ్ళకి ఎంపీని ఇచ్చాం కర్నూలులో. ఇంకో పక్క వైశ్య కులస్తులకి కర్నూలులో ఎమ్మెల్యే సీట్ ఇచ్చాం. ముస్లిం సోదరులకి నంద్యాలలో ఎమ్మెల్యే ఇచ్చాం. ఇంకో పక్క ఈడిగ కులస్తులకి ఒక ఎమ్మెల్యే ఇచ్చాం. ఇక్కడ మాలా మాదిగ అందరినీ బ్యాలెన్స్ చేయడానికి సమతుల్యంతో ఇద్దరిని బ్యాలెన్స్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎవరికి అన్యాయం జరగడం లేదు. రాయలసీమలో బలిజలున్నారు, అది కూడా ఆలోచించి ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చి సీట్ ఇచ్చి తిరుపతి ఇస్తే, రెండో పక్కన తెలుగుదేశం పార్టీ రాయచోట్లో సీట్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను అడుగుతున్నా, రాయలసీమలో ఇంతమంది బలిజలుంటే ఒక్కరికైనా ఇచ్చావా అని అడుగుతున్నా నేను. ఇది సామాజిక న్యాయమా అని అడుగుతున్నా. ఇక్కడ మీరు చూసే శబరి ఒక రెడ్డి, రెడ్లు కూడా ఇక్కడ అన్యాయం చేయలే. తెలుగుదేశం పార్టీ నందికొట్కూరులో మీరు చూస్తే శబరికి ఇచ్చాం, పక్కనే డోన్ డోన్లో సూర్యప్రకాష్ రెడ్డికి ఇచ్చాం, పక్కనే బీసీ జనార్దన్ రెడ్డికి ఇచ్చాం, శ్రీశైలంలో మన బుడ్డా రాజశేఖర రెడ్డికి ఇచ్చాం, పాండ్యాలో పాండ్యంలో మనం గౌరీ చరితకి ఇచ్చాం. ఏం తమ్ముళ్ళు ఎవరికైనా అన్యాయం చేశావా అని మిమ్మల్ని అడుగుతున్నా. అది నా సామాజిక న్యాయ సమీకరణలు. ఇతను చేసేది సామాజిక ద్రోహం. నేను అడుగుతున్నా, రెడ్లు కావాలని ఎగబెడుతున్నాడు, ఒక్క రెడ్డికైనా ఆర్థికంగా బాగుపడ్డారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఎవరైనా బాగుపడ్డారా ఈ నియోజకవర్గంలో? ఒక్క సైకో, పిల్ల సైకో తప్ప ఎవడైనా బాగుపడ్డాడా అని అడుగుతున్నా.